ఓం శ్రీ గురుభ్యోం నమః. క్యారెక్టర్స్ ఆఫ్ ramayanamలో దానవులు అంటే రాక్షసులు అని చెప్పాను కదా, ఇప్పుడు వాళ్ళ సంతతి మొత్తం చూద్దాం వినండి. దానవులు దైత్యులు అంటారు లేదా రాక్షసులు అని కూడా పిలుస్తారు. వీళ్ళందరూ ధనువు సంతతి నుంచి వచ్చిన వాళ్ళు. సృష్టికి మూలకర్త బ్రహ్మ అయితే బ్రహ్మ పులస్త్య బ్రహ్మను పుట్టించాడు. పులస్త్య బ్రహ్మ ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ తపస్సు చేస్తూ ఉంటాడన్నమాట. అయితే దేవతలందరూ అతని ఆశ్రమానికి వచ్చి అతని తపస్సు భంగం చేస్తూ ఉంటారన్నమాట. అయితే పులస్త్య బ్రహ్మ చికాకు పడి ఎవరైతే నా ఆశ్రమానికి వస్తారో వాళ్ళకి గర్భం వస్తుంది అని అనుకుంటాడు. కొంతకాలానికి తృణబిందు మహర్షి కుమార్తె, పేరైతే ఎక్కడ మెన్షన్ చేయలేదు, తృణబిందు మహర్షి కుమార్తె పులస్త్య బ్రహ్మ ఆశ్రమానికి వస్తుంది. ఆమెకి గర్భం వస్తుంది. అదేంటి గర్భం వచ్చిందని చెప్పి తన తండ్రికి వివరిస్తుంది, నేను ఇక్కడ పలానా పులస్త్య బ్రహ్మ ఆశ్రమానికి వెళ్ళాను, నాకు గర్భం వచ్చిందని. అప్పుడు తృణబిందు మహర్షి తన దివ్య దృష్టితో ఓకే జరిగిందంతా తెలుసుకుని పులస్త్య బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వే నా కూతుర్ని వివాహం చేసుకోని అంటే, ఆయన కోరిక మేరకు పులస్త్య బ్రహ్మ తృణబిందు మహర్షి కుమార్తెని పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్నాక వీళ్ళిద్దరికీ కలిగిన సంతానమే విశ్రవసుడు. మెయిన్ క్యారెక్టర్ ఇన్ ramayanam విశ్రవసుడు. సో విశ్వ కొడుకు పుట్టాడుగా, మళ్ళీ విశ్రవసుడికి పెళ్లి చేయాలిగా, భరద్వాజ మహర్షి కుమార్తెని తీసుకొచ్చి విశ్రవసుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు. వీళ్ళిద్దరికీ కలిగిన సంతానమే వైశ్రవణుడు అంటే కుబేరుడు. కుబేరుడు ఘోరమైన తపస్సు చేస్తాడనమాట. తపస్సు చేశాక బ్రహ్మ ప్రత్యక్షమయ్యి దిక్పాలకుడు అనే పదవినిస్తాడు, ఉత్తర దిక్కునిస్తాడు, పుష్పక విమానాన్ని ఇస్తాడు, డబ్బుకి అధిపతిని కూడా చేస్తాడనమాట, ధనానికి అధిపతిని కూడా చేస్తాడు. ఇన్ని వరాలు ఇస్తాడనమాట వైశ్రవణుడికి. ఇది వన్ పార్ట్ ఆఫ్ దానవులు.